హలో ఫ్రెండ్స్, తక్కువ సమయంలో సోషల్ మీడియాలో వైరల్ అవ్వాలంటే కొన్ని ముఖ్యమైన విషయాలపై దృష్టి పెట్టాలి. అది కొంతవరకు అదృష్టంపై కూడా ఆధారపడి ఉంటుంది. అయినప్పటికీ మేము ప్రయత్నాలను పెంచడానికి ఇక్కడ కొన్ని చిట్కాలను అయితే చెప్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో తక్కువ టైంలో వైరల్ అవ్వడానికి కొన్ని విషయాలు అయితే చెప్తా వినండి. ట్రెండింగ్ అంశాలపై దృష్టి పెట్టండి. ప్రస్తుతం వైరల్గా ఉన్న పాటలు, సౌండ్స్, ఛాలెంజెస్ లేదా సంఘటనల గురించి వెంటనే కంటెంట్ తయారు చేయండి. ట్రెండ్ను ఉపయోగించుకుంటూ మీ యొక్క స్టైల్లో వీడియో అయితే రెడీ చేసి పోస్ట్ చేయండి. మీరు పోస్ట్ చేసే వీడియోలు లేదా ఫోటోలు గుడ్ క్వాలిటీ మరియు ఆకర్షణీయంగా ఉండే విధంగా చూసుకోండి. ముఖ్యంగా మీరు పోస్ట్ చేసే వీడియోలు లేదా ఫోటోలు గుడ్ క్వాలిటీ మరియు ఆకర్షణీయంగా ఉండే విధంగా చూసుకోండి. ముఖ్యంగా మొదటి 3 నుండి 5 సెకండ్లు ఆకర్షణీయంగా ఉండే విధంగా చూసుకోండి. మీరు పోస్ట్ చేసే వీడియోలు లేదా ఫోటోలు గుడ్ క్వాలిటీ మరియు ఆకర్షణీయంగా ఉండే విధంగా చూసుకోండి. ముఖ్యంగా మొదటి 3 నుండి 5 సెకండ్లు వీక్షకులను ఆకర్షించే విధంగా ఉండాలి. నెక్స్ట్, షార్ట్ ఫామ్స్ వీడియోలకు ప్రాధాన్యత ఇవ్వండి. రీల్స్, టిక్టాక్, YouTube shorts వంటి షార్ట్స్ వీడియోలకు ఇప్పుడు ఎక్కువ రీచ్ వస్తుంది. మరియు మీరు చేసే కంటెంట్ ఏదైతే ఉందో అది తక్కువ సమయంలో చురుకుగా ఉండే విధంగా చూసుకోండి. మీ కంటెంట్ ప్రజలను నవ్వించేలా, ఆలోచింపజేసే విధంగా, ఆశ్చర్యపరిచే విధంగా ఉంటే అది అందరికి షేర్ ఎక్కువగా అవుతుంది. నెక్స్ట్, మీ పోస్టుల కింద ప్రశ్నలు అడగడం లేదా కామెంట్లు చేయమని అడగడం వంటివి చేయండి. నచ్చిన కామెంట్లు, మెసేజ్లకు త్వరగా స్పందించండి. అది కంటెంట్ మరింత మందికి చేరడానికి సహాయపడుతుంది. తర్వాత మీ కంటెంట్ దేనికి బాగా సరిపోతుందో తెలుసుకొని ఆ ప్లాట్ఫామ్పై ఎక్కువ దృష్టి పెట్టండి. ఉదాహరణకు విజువల్స్ కోసం అయితే ఇన్స్టాగ్రామ్, షార్ట్ వీడియోల కోసం యూట్యూబ్ షార్ట్స్ అయితే ఉపయోగించండి. హ్యాష్ ట్యాగ్స్ను కూడా సరిగా వాడండి. ట్రెండింగ్లో ఉన్న మరియు మీ కంటెంట్ సంబంధించిన హ్యాష్ ట్యాగ్లను ఉపయోగించండి. ఇవన్నీ చెప్పినా కదా, ఇది కూడా వినండి. వైరల్ అవ్వడం అనేది హామీ ఇవ్వలేని విషయం. మీరు మంచి కంటెంట్ను నిలకడగా పోస్ట్ చేస్తే, పైన చెప్పిన చిట్కాలను పాటిస్తే మీ కంటెంట్ త్వరగా ఎక్కువ మందికి చేరే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏ రకమైన కంటెంట్ చేస్తున్నారో కింద కామెంట్ చేయండి. మళ్ళీ వేరే వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you all. Bye.